వనజీవి రామయ్య జనాన్ని వదిలి వెళ్ళిపోయాడు. పద్మశ్రీ గ్రహీత వనజీవి రామయ్య గుండెపోటుతో కన్నుమూత. మొక్కలు నాటే యజ్ఞంలో ముగిసిన ఒక గొప్ప శకం. ధరిత్రి ముద్దు బిడ్డను కోల్పోయామనేసి ప్రముఖుల నివాళి. ఖమ్మం జిల్లా రెడ్డిపల్లిలోని స్వగ్రామంలోని శనివారం గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు రామయ్య. తెల్లవారుజామున కుటుంబ సభ్యులు ఆయన నిద్రలేపక కదలిక లేకపోవడంతో తక్షణమే ఖమ్మం సర్వజన ఆసుపత్రిలో తరలించారు. అప్పటికే రామయ్య మృతి చెందినట్లు ఆసుపత్రి వైద్యులు ధృవీకరించారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రెడ్డిపల్లికి వెళ్లి ఆయన పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. అంత్యక్రియలు ఆదివారం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. రామయ్య 1946 జూలై 1న జన్మించారు. వనజీవి రామయ్య, జానమ్మ దంపతులకు ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. గతంలో అనారోగ్యంతో ఇద్దరు కుమారులు మృతి చెందారు. భార్య, చిన్న కుమారుడు, కుమార్తె ఉన్నారు. రామయ్య తన 5వ ఏట నుంచే రోడ్లకు ఇరువైపులా ఖాళీ స్థలాల్లో చెట్లను నాటడం మొదలుపెట్టారు. కొండలు, గుట్టలపై విత్తనాలు చల్లేవారు. ప్రధానంగా భార్య జానమ్మ సహకారంతో 5 దశాబ్దాల నుంచి ఈ ప్రక్రియ ప్రతిరోజు ఒక యజ్ఞంలా కొనసాగించి కోటికి పైగా మొక్కలు నాటారు. గుండెకు శస్త్రచికిత్స చేసినా విశ్రమించలేదు. మొక్క నాటని రోజు లేదు, నేను మరణించినట్టే లెక్క. మొక్కని నాటని రోజు నేను మరణించినట్టే లెక్క అనేసి వనజీవి రామయ్య అనేవారనేసి చెప్తున్నారు. ఈ వ్యాఖ్యలు ఎన్నో వేదికలపైన కూడా అనడం గమనార్హం. మనందరికీ ఒక ఇది మేలుకొల్పు అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ రోజు ఒక మొక్క నాటాలనేసి వనజీవి రామయ్య పిలుపునిచ్చారు. తను కూడా నేను ఒక మొక్క నాటని రోజు ఆ రోజు తన మరణించిన రోజు అనేసి వనజీవి రామయ్య పలు వేదికలపై వెల్లడించారు. తన కుమారుడు, కుమార్తెల వివాహాల శుభలేఖలపై ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని ముద్రించారు. తన మనువరాలకు కబంధ పుష్పం, చందన పుష్పం, వనశ్రీ, హరితారణ్య అనే పేర్లు పెట్టి ప్రకృతిపై తనకున్న ప్రేమకు చాటుకున్నారు. ఆయన సేవల గుర్తింపుగా బెంగళూరు చెందిన Academy of Universal Global Peace అనే సంస్థ 2013 ఏప్రిల్ 8న డాక్టరేట్ ప్రదానం చేసింది. 2017 మార్చి 30న అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. అప్పట్లో ప్రధాని మోడీ రామయ్య భావితరాలకు స్ఫూర్తి, రాబోయే భావితరాలకు గుర్తుంటావయ్యా అంటూ ప్రశంసించారు. శనివారం తుది శ్వాస విడిచినప్పుడు కుటుంబ సభ్యులు వారి యొక్క రోదన వర్ణనాతీతం. మాకు ప్రకృతి పాఠాలు నేర్పి తీరానికి లోకాలకు పయనమయ్యా నా వెళ్ళిపోయావా నాన్న, ఇప్పుడు మొక్కలు ఎవరు నాటుతారు, వాటికి నీళ్లు ఎవరు పోస్తారు, వాటిని ఎవరు సంరక్షిస్తారు అంటూ రామయ్య పిల్లలు విలపిస్తున్నారు. భార్య జానమ్మ మాట్లాడుతూ వనజీవి భార్యగా ఆయన ఆశయాలు సేవల్లోనూ భాగస్వామినయ్యా. కుటుంబం కంటే సామాజిక సేవకే ఆయన అధిక ప్రాధాన్యం ఇచ్చారు. వనజీవి పేరిట స్మృతివనం ఏర్పాటు చేసి భావితరాలకు ఆయన గురించి తెలియజేయాలని ఆకాంక్షించారు. అయితే వనజీవి రామయ్య మృతి పట్ల ప్రధాని మోడీ, నరేంద్ర మోడీ, సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు, తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ అండ్ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, బీఆర్ఎస్ హయాంలోనే ఆయన చేసిన హరితహార కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు రామయ్య సహకరించారంటూ మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు వేర్వేరు ప్రకటనలు సంతాపం తెలియజేస్తారు. వనజీవి స్ఫూర్తిని కొనసాగిస్తామని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్లు కూడా వేరువేరు ఎక్స్ ద్వారా పోస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ వనజీవి తన కుటుంబం కంటే ఎక్కువ సామాజిక సేవ, సామాజిక బాధ్యత ద్వారా సామాజిక బాధ్యత ఎక్కువ అనేసి తన ఆశయాన్ని ముందుకు ఇన్ని రోజులు ముందుకు తీసుకెళ్లారు. ఇక ఆ వంతు మనందరిపైన ఉంటుందనేసి మనమందరం రోజు ఏదో ఒక మొక్క నాటాలనేసి నేను ప్రజలందరినీ కోరుకుంటున్నాము. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు కూడా వనజీవి రామయ్య స్మృతి ఉద్యానవనం పేరిట హార్టికల్చర్ విభాగం ఏర్పాటు చేసి అతనికి ఆ పేరు పెట్టాలి. అతని ద్వారా ఎంతో మందికి ఈ ప్రోత్సాహకాలు అందజేయాలనేసి మేము కోరుతున్నాము. అంతేకాకుండా అతని పేరు గుర్తుండిపోయే విధంగా పలు కార్యక్రమాలు చేపట్టాలనేసి తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఎందుకంటే ఒక చెట్టు నాటడం వల్ల, ఒకరికి చదువు చెప్పడం వల్ల కుటుంబం బాగుపడుతుంది, ఒక చెట్టు నాటడం వల్ల దేశం బాగుపడుతుంది అనేసి నినాదం వనజీవి రామయ్య ప్రజల్లోకి తీసుకెళ్లారు. దాదాపుగా ఒక్క వ్యక్తి కోటి మొక్కలకు పైగా నాటారు. అది చిన్న విషయం కాదు. ప్రతిరోజు ఒక్క మొక్క నాటందే అతను నిద్రపోయేది కాదనేసి వనజీవి భార్య జానమ్మ మీడియాకు తెలిపారు. ఏదేమైనప్పటికీ వనజీవి రామయ్య మృతి తీరని లోటు. అతని ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.